పంటల కోసము, మన బిడ్డల యొక్క చదువుల కోసము, మన యొక్క జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేయాలని మీ అందరి యొక్క ఆశయాలని, విన్నపాలని ప్రభువుకు సమర్పించుకుంటూ ఈ పవిత్రమైనటువంటి దివ్య బలి పూజలో మీ అందరినీ కూడా జ్ఞాపకపరుచుకుంటూ ప్రభు మిమ్మల్ని అందరినీ కూడా నిదానముగా దీవించి ఆశీర్వదించాలని ఈ యొక్క దివ్య బలి పూజలో మనందరము కూడా చేతులను జోడించి మనస్సు వాచ క్రియలన్నీ కూడా ప్రభు ఆధీనములో ఉంచుతూ మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించాలని నేను కూడా ఈ దివ్య బలి పూజను మీ అందరి కోసం కూడా సమర్పిస్తూ ఉన్నాను. ప్రభు, నీవు నీతిమంతుడవు, నీ విధులు న్యాయమైనవి, నీ దాసుని ప్రేమతో బ్రోవుము. పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో నుండునుగాక.
నీ ఆత్మతో.
సహోదరి సహోదరులారా, పవిత్రమైన పరమ రహస్యములను కొనియాడ యోగ్యులమగుటకు మన పాపములను ఒప్పుకొందము.
మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేను నీకు యేసయ్యా. సుడులైనా, సుడిగుండాలైనా, వ్యాధులైనా, వ్యాధి బాధలైనా మరుగై ఉండలేను నీకు యేసయ్యా. మరుగై ఉండలేను నీకు యేసయ్యా.
మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేను నీకు యేసయ్యా. సర్వశక్తిగల సర్వేశ్వరు మనకు దయ చూపి మన పాపములను మన్నించి.